Hi hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మార్గశిర మాసం కదండి ఇప్పుడు జరుగుతున్నది. మార్గశిర మాసంలో వైజాగ్లో కనక మహాలక్ష్మి అమ్మవారి ఉత్సవాలు జరుగుతాయన్నమాట. ఆ నెల రోజులు కూడా, ఆ నెల రోజుల్లో ఏదో ఒక రోజు అంటే మార్గశిర మాసం లక్షవారం అమ్మవారికి ప్రత్యేకమైన రోజు. ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో లక్షవారం కాకపోయినా, లక్షవారం చాలా రష్ ఉంటుంది. లక్షవారం కాకపోయినా మిగిలిన ఏ రోజైనా సరే వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుంటూ ఉంటాను. అందుకని ఇప్పుడు బయలుదేరాను అనమాట. అమ్మవారి గుడికి వెళ్ళే ముందు సంపత్ వినాయకుడి గుడి ఆసిల్మెట్ట ఉంటుంది కదా వైజాగ్లో, అక్కడ సంపత్ వినాయకుడి గుడి ఉంటుంది. ఈ గుడి కూడా చాలా ఫేమస్ అనమాట. ఈ గుడిలో నేను 108 ప్రదక్షిణలు తిరుగుతానని అనుకున్నాను. అవి కూడా పూర్తి చేసేద్దామని ఫస్ట్ సంపత్ వినాయకుడి గుడికి అయితే వచ్చానమాట. సంపత్ వినాయకుడి గుడిలో 108 ప్రదక్షిణలు తిరగడానికి ఉదయం అయితే ఎక్కువ జనాలు ఉంటారండి. అందుకని మధ్యాహ్నం 3-4 ఆ టైంకి అయితే కొంచెం ఖాళీగా ఉంటుంది. మనకి ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్లో అయిపోతుంది అనమాట. 108 ప్రదక్షిణలు తిరగడం కూడా చాలా ఈజీగానే ఉంటుంది. మధ్యాహ్నం 3-4 ఆ టైంకి చాలా ఖాళీగా ఉంటుంది టెంపుల్ కాబట్టి, టెంపుల్ మూసి ఉంటుంది. అందుకని జనాలు పెద్దగా ఉండరనమాట. ఆ టైంలో తిరిగితే మనకి చాలా త్వరగా అయిపోతుంది. జనాలు ఎవ్వరు ఉండరు కాబట్టి కొంచెం పీస్ఫుల్గా తిరిగినట్టు ఉంటుంది. ఈ టెంపుల్ మార్నింగ్ 5:30 నుండి 10 వరకు ఉంటుంది. ఈవినింగ్ అయితే 5:30 నుండి 8 వరకు ఉంటుందన్నమాట. ఆ టైంలోనే కొంచెం జనాలు ఎక్కువగా వచ్చి వెళ్తూ ఉంటారు. అక్కడ 108 ప్రదక్షిణ అయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి స్వామివారిని దర్శించుకొని, గుడి ఓపెన్ అయిన తర్వాత స్వామివారిని దర్శించుకొని హారతి అది తీసుకొని ప్రసాదం తీసుకొని ఇంకా బయలుదేరిపోయాను. ఇదిగోండి, ఇంకా ఆ టెంపుల్ సంపత్ వినాయక టెంపుల్ నుండి వచ్చేటప్పటికే చీకటి పడిపోయిందనమాట. ఇప్పుడు కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాము. ఈ కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ దగ్గర ఈ మార్గశిర మాసంలో ఈ ఉత్సవాలు జరిగేటప్పుడు మొత్తం స్ట్రీట్ స్ట్రీట్ అంతా కూడా లైటింగ్ పెడుతూ ఉంటారు. చాలా ఎక్కువగా చాలా బాగా చేస్తూ ఉంటారనమాట. ఈ కనక మహాలక్ష్మి అమ్మవారి గుడి రోడ్డు మీదే ఉంటుందండి. అంటే ఈ అమ్మవారి విగ్రహం బావిలో దొరికిందనమాట అక్కడే. అందుకని ఇంకా అక్కడే అమ్మవారికి గుడి కట్టారు. ఈ గుడికి గోపురం కానీ ఇంకా ఏమీ పైన స్లాబ్ కానీ ఏమీ ఉండదనమాట. అమ్మవారి విగ్రహం పైనుండి ఎండకి ఎండుతూ వానకి తడుస్తూ ఉంటుంది. ఈ ఉత్సవాలు మార్గశిర మాసంలో ఘనంగా జరుపబడతాయి. మార్గశిర మాసం లక్షవారం అయితే అస్సలు ఖాళీ ఉండదండి. నైట్ 1 గంట 2 గంటల నుండే కూడా క్యూలో నించుని ఉంటారనమాట జనాలు. లక్షవారం అయితే అస్సలు వెళ్ళలేము. నేను వెళ్ళిందైతే మంగళవారం అనమాట. మిగిలిన రోజుల్లో కూడా ఉంటారు, ఎక్కువగానే ఉంటారు. మామూలు రోజుల్లో పోల్చుకునే కంటే ఈ మార్గశిర మాసంలో ప్రతిరోజు కూడా ఎక్కువగానే ఉంటారు. లక్షవారం అయితే ఇంకా ఎక్కువ మంది ఉంటారు. చాలా అసలు ఇసుకేస్తే రాలకుండా ఉంటారనమాట జనాలు. ఈ మార్గశిర మాసం నెల రోజులు కూడా ఉత్సవాలు జరుగుతున్నప్పుడు గుడికి అటు ఇటు రెండు పక్కల కూడా షాప్స్ అన్నీ తీర్థంలాగా పెడుతూ ఉంటారనమాట. చిన్నపిల్లల బొమ్మలు అని అవని ఇవని చాలా షాప్స్ ఉంటాయి. అటు ఇటు గుడికి ఇరువైపులా కూడా చాలా షాప్స్ ఉంటాయి. ఈ అమ్మవారి గుడిలో పూజారి అంటూ ప్రత్యేకంగా ఎవరు ఉండరండి. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవ్వరూ ఉండరనమాట. అమ్మవారికి పసుపు, కుంకం, పాలు, కొబ్బరికాయ ఇవన్నీ మనం పట్టుకెళ్తాం కదా, అవన్నీ కూడా ఎవరికి వాళ్ళే అమ్మవారికి సమర్పించుకుంటూ ఉంటారు. పసుపు, కుంకం, పాలు ఇవన్నీ కూడా ఎవరి చేతులతో వాళ్ళు అమ్మవారికి వేసుకోవచ్చు అనమాట. వేసుకొని అమ్మవారి విగ్రహం మీద వేసి దండం పెట్టుకోవచ్చు. అందరినీ చల్లగా చూడు తల్లి అని చెప్పి పాలతో కూడా అభిషేకం చేసుకోవచ్చు. ప్రత్యేకంగా పూజారి అంటూ ఎవ్వరూ ఉండరు. మన చేతులతో మనమే అన్నీ చేయొచ్చు అనమాట అమ్మవారికి. ఇదిగోండి, ఇదే అమ్మవారి గర్భగుడి. అమ్మవారికి ఈ మార్గశిర మాసంలో చాలా విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. అసలు పగలు రాత్రులు కూడా అస్సలు ఖాళీ ఉండదన్నమాట టెంపుల్ అయితే. మేమైతే దండం పెట్టుకొని వచ్చేసాము. చూసారు కదా గర్భగుడిలో ఎంతమంది జనాలు ఉన్నారో. ఇంకా మేము అంటే విఐపి దర్శనంకి వెళ్ళామన్నమాట. ఆ పక్క నుండి పంపించారు. లోపలికి వెళ్ళి అమ్మవారికి పసుపు కుంకుమ వేసి చల్లగా చూడు తల్లి అని దండం పెట్టుకొని, అందరినీ చల్లగా చూడు తల్లి అని దండం పెట్టుకొని బయటకైతే వచ్చేసాము. వైజాగ్లో ఫేమస్ టెంపుల్స్లో ఈరోజు నేను వెళ్ళిన ఈ సంపత్ వినాయక్ టెంపుల్, కనక మహాలక్ష్మి అమ్మవారి గుడి, ఈ రెండు కూడా చాలా ఫేమస్ టెంపుల్స్ అనమాట. సింహాచలం ఇవన్నీ కూడా చాలా ఫేమస్ టెంపుల్స్, చూడవలసిన గుడులు ఇవన్నీ కూడా. ఇదిగోండి అమ్మవారి విగ్రహం ఇలా ఉంటుందన్నమాట. ఆ అమ్మవారి విగ్రహానికి పూజలు చేస్తూ ఉంటారు మహిళలు కూడా. ఎవరి చేతితో వాళ్ళు అమ్మవారికి పసుపు, కుంకుమ, కొబ్బరికాయ అన్నీ కొట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మన చేతులతో మనమే పూజ చేసుకోవచ్చు. మేము ఇంకా దర్శనం అయిపోయి బయటకైతే వచ్చేసాము.
గుడి అంతా ప్రాంగణం కూడా చాలా లైటింగ్స్తో, చాలా షాప్స్తో, ఇవన్నాటితో ఉంటూ ఉంటుందన్నమాట. ఇంకా అక్కడ లేని వస్తువు అంటూ ఉండదు. ఒక తీర్థంలాగే ఉంటుంది. మొత్తం ఇరువైపులా గుడికి ఇరువైపులా రోడ్లు కూడా మొత్తం అన్నీ అమ్ముతూ ఉంటారనమాట. ఎవరికి ఏం కావాలంటే అవన్నీ కొనుక్కోవచ్చు. అమ్మవారికి గోపురం ఉండదని చెప్పాను కదండి. గుడి కట్టేటప్పుడు గోపురం కూడా కట్టారంట. ఎన్నిసార్లు కట్టినా కూడా అది పడిపోయేదంట. అందుకని అమ్మవారికి ఇష్టం ఉండదేమో అని చెప్పి ఇంకా గోపురం కట్టడం అయితే మానేశారు. అమ్మవారికి ఈ మార్గశిర మాసంలోనే కాదు, మామూలుగా కూడా సంవత్సరం అంతా చీరలు, మట్టి గాజులు, ఎరుపు గాజులు, పచ్చ గాజులు, ఇవన్నీ పసుపు, కుంకం, కొబ్బరికాయ ఇవన్నీ కూడా సమర్పిస్తూనే ఉంటారండి. భక్తులు వచ్చి అమ్మవారికి దండం పెట్టుకొని ఇవన్నీ సమర్పిస్తారు.
చాలా బాగుంటుంది. చాలా స్వచ్ఛమైన తల్లి అని చెప్పవచ్చు. ఇక్కడ ప్రసాదాలు కూడా అమ్ముతారు. దద్దోజనం, లడ్డు, పులిహోర ఇవన్నీ ప్రసాదాలు కూడా అమ్ముతారు. మేము ప్రసాదాలు కూడా తీసుకొని ఇంకా బయలుదేరిపోయాము.
మీరు ఎవరైనా వైజాగ్లో ఉంటే తప్పకుండా మార్గశిర మాసంలో ఈ అమ్మవారి దర్శనం చేసుకోండి, చాలా మంచిది. అమ్మవారి విగ్రహం ఇలా ఉంటుందన్నమాట మనకి గర్భగుడిలో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, వీడియోని షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.